కళ్యాణ్ బాబుని లోపల చూశాక అంబులెన్సులు బయట పెట్టుకోవాల్సిందే. పవన్ తుఫాన్ హెచ్చరికలు స్టార్ట్ అయ్యాయి. నీ స్టైల్కి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. కళ్యాణ్ బాబు ఇది ఆట కాదు, og వేట. టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ కోలీవుడ్లో కానీ అన్ని రికార్డ్స్ లేపేస్తున్నాడు ఈ og తోటి pawankalyan. ఖుషి రెండు వేల ఒకటి, అత్తారింటి దారేది రెండు వేల పదమూడు, ఈ రెండు వేల ఇరవై ఐదు og ఓచ కోత కోస్తున్నాడు pawankalyan. అక్కడక్కడ మరుగుతున్నారు, రికార్డులు లేపేస్తున్నాడు మన pawankalyan. ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకల్లారా అన్నట్టు వేరే విధంగా చూశాడు. Thank you sujeeth అన్న, thank you sujeeth. Kalyan బాబుని ఇలా చూస్తానని అనుకోలేదు. నిక్కరేసుకుని వచ్చి నువ్వు ఇండస్ట్రీని వేస్తున్నావు కళ్యాణ్ అన్న. కొన్ని కోట్ల మంది ఊపిరి నిలబెట్టావు, జై జనసేన అని అన్నట్లు. తమనన్న మ్యూజిక్ కొడతా అంటే ఎవడు పోయా పోతే బాధ్యుడు, జనాలు చచ్చిపోతే ఎవడు బాధ్యుడు? అరే సినిమాకి వచ్చే ముందు అంబులెన్స్లో బయట పెట్టుకోండి, మీ భార్య పిల్లకైనా ఎల్ఐసి కట్టుకుని డబ్బులు వస్తాయి. సినిమాని మడతపెట్టే గ్యాంగ్స్టర్ లెవెల్ ఉన్నారంటే sujeeth తమనే. నేను సింగిల్ షాట్ తోటి వన్ జీరో ఎయిట్ ఎక్కిస్తాను sujeeth, బీజంతో పోయేలా చేస్తానని తమను ఇచ్చి పడేశారు రికార్డ్స్ అయితే.